హాయ్ అండి, పుదీనా అయితే నేను వేసిన పుదీనా ఇది. ఇలాగా పుదీనా కట్ చేసి పుదీనా కొత్తిమీర నీర్ చట్నీ చేస్తాను, చూపిస్తాను చూడండి. ఇప్పుడు పుదీనా ఈ పై చిగుళ్ళు కత్తిరించేసుకుంటే మనకి మళ్ళీ వస్తాయి. ఇవి నేను వేసినవి. ఏంటంటే ఇలాగ ఎందుకు నాటానంటే బజార్ నుంచి తెచ్చుకున్నాక మనం తెచ్చుకున్న తర్వాత ఉంటుంది కదా, ఈ కింద చివళ్ళు ఇలా కత్తిరించి మనం మళ్ళీ నాటుకోవచ్చు. ఇలా ఈ నాటుకుంటే మళ్ళీ వచ్చేస్తాయి, ఇలా వస్తాయి. ఇవన్నీ బజార్ నుంచి తెచ్చిన పుదీనాయే. నేను లాస్ట్లో ఇలా కత్తిరించుకున్నాను. తర్వాత ఇది కొత్తిమీర, ఇది కొత్తిమీర ఎలా వచ్చింది, దీంతో మెంతులతోటి ఇది వేసుకున్నాను. మెంతికూర వచ్చింది కానీ కొత్తిమీర అయితే సరిగ్గా రాలేదు. తర్వాత ఇవి క్యాప్సికమ్ తోటి విత్తనాలు ఉంటే అవి వేస్తాను. మూడు రకాల క్యాప్సికమ్ మొక్కలు ఇవి ఇలా వచ్చినాయి. విడిగా తీసి నాటుకోవాలి. ఇవి మూడు రకాల క్యాప్. హాయ్ అండి, నమస్తే, welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి నీర్ చట్నీ అనేసి ఎలా ఎలా చేస్తారా అంటే అని అడిగారు కదా, అది కొత్తిమీర పుదీనాతో చేస్తారు. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: పుదీనా ఒక కట్ట, పుదీనా ఒక కట్ట, కొత్తిమీర, ఈ రెండు వాష్ చేసుకుని కట్ చేసి ఉంచుకున్నాను. ఒక పది పచ్చిమిర్చి, కారంగా ఉండాలి, పచ్చడి అయితే కారంగా ఉండాలి, దానికి తగ్గట్టు ఒక నిమ్మకాయ అంత చింతపండు, ఒక నిమ్మకాయ అంత బెల్లం, తర్వాత తగినంత ఉప్పు, ఒక ఎల్లుల్లిపాయ. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందాం. ఇవి వేయించడానికి తగినంత నూనె వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల నూనె. ఇప్పుడు ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయ వేయించేసుకుందాం. ఇవి ఎర్రగా వేయించుకున్నాక పచ్చిమిర్చి వేసుకుందాం.
పచ్చిమిర్చి నాటు పెట్టుకోండి, లేకపోతే పేలుతాయి పచ్చిమిర్చి. ఇలాగా ఇలాగ వేగాలి పచ్చిమిర్చి అయితే. పై పైన తెల్ల తెల్లగా వస్తుంది, అప్పటిదాకా వేయించుకోవాలి, పచ్చివాసన ఉండదు. వెల్లుల్లి కూడా వేయించుకుంటే పచ్చివాసన ఉండదు, పచ్చడి బాగుంటుంది. ఇది ఇలాగా ఫ్రిడ్జ్లో అయితే వారం రోజుల పైనే ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. ఈ పుదీనా మా గార్డెన్లోది. తర్వాత కొత్తిమీర దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చట్నీలు అన్నీ వేపేసుకున్నాం కదా, ఈ పదార్థాలన్నీ వేపేసుకున్నాక తర్వాత ఇది వేసుకుని బెల్లం, సాల్ట్ కొంచెం వేసుకుందాం, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. చింతపండు, దీన్ని నీర్ చట్నీ అంటారు. బెంగళూరులో మా మేనగోళ్ళు ఉంది, అక్కడ వాళ్ళు కర్ణాటక వాళ్ళు చేసుకుంటారంట వాళ్ళు, చెప్పింది తను. చూడండి, మీరు కూడా చేసుకుని చూడండి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. కొబ్బరి ఇలాగా ఒక ఏడు ఎనిమిది కొబ్బరి ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. నేను పెట్టడం మర్చిపోయాను. కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ దీని ఫ్లేవర్ ఉండదు, కొబ్బరి ఫ్లేవర్ వచ్చేస్తుంది. కొద్దిగానే వేసుకోండి. ఇలాగ నేను చూపించినన్నీ వేసుకోండి. ఇలా పొడవుగా చీలుకుని వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. కొద్దిగానే వేసుకోండి. స్టవ్ వెలిగించుకుని రెండు స్పూన్లు నూనె వేసుకుని తాలింపు పెట్టుకుందాం నీరు చట్నీని. ఇవి తాలింపు సామాన్లు అందరికీ తెలిసిందే కదా. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. తాలింపుకి ఎప్పుడు ముందు ఆవాలు వేయించుకోవాలి. చిటపట్లాడాక మినపప్పు వేసుకోవాలి.
తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు. స్టవ్ కట్టేసుకుంటే మాడిపోద్ది, ఈ వేడి సరిపోద్ది అంతే. తాలింపు ఇందులో వేసుకుంటే నీర్ చట్నీ రెడీ. చూసారు కదా నీర్ చట్నీ. దీంట్లో నీళ్లు కలుపుకుంటే ఇది ఇలాగ అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది, గట్టిగా ఉంది కదా. తర్వాత దీన్ని నీళ్ళు కలుపుకుంటేనే బాగుంటుంది. దీన్నే నీరు చట్నీ అంటారు. నీళ్ళు కలుపుకున్నదాన్ని నీరు చట్నీ అంటారు. నీళ్ళ ఉండాలి చట్నీ, అది నీరు చట్నీ అనమాట. ఇదైతే తాలింపులు వేసాం కదా, చూడండి బాగుందా. నీరు చట్నీ ఎలా అంటే అన్నారు కదా, ఇదే నీరు చట్నీ. దీనికి ముందు కొత్తిమీర పుదీనా రెండు కలిపి వేసుకుంటేనే బాగుంటుంది. నాకైతే ఇలాగా బెంగళూరులో నుంచి వచ్చిన మా మేనగోళ్ళు చెప్పింది, ఇదే నీరు చట్నీ ఆంటీ అని. అంటే ఏంటో అని నేను తెలుసుకున్నాను, నేను ఇలా చెప్పి పెట్టాను. చూడండి ఎలా వచ్చిందో చూసి మీరు కూడా ట్రై చేసి కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని నీళ్ళు కలిపి తర్వాత నేను ఇంకో ఇంకో రెసిపీకి చూపిస్తాను, చూడండి. Okay, thanks for watching.